మహబూబాబాద్ జిల్లా గూడూరు, గంగారం, కొత్తగూడ ప్రాంతాలలో మహమ్మారి గుడుంబాకు అలవాటు పడి కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండాల్సిన వారు నాటుసారా మహమ్మారి ఉచ్చులో పడి ప్రాణాలు కోల్పోయి వారినే నమ్ముకుని ఉన్న వారి జీవితాలు చిన్నభిన్నం కాకుండా వారి జీవితాలలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ IPS ఆధ్వర్యంలో డీఎస్పీ తిరుపతిరావు, గూడూరు సీఐ బాబురావు గూడూరు నేతృత్వంలో గుడుంబా బాధిత కుటుంబాలకు మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ చేయూతగా ఉపాధి కల్పనకై తోపుడు బండ్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ మహబూబాబాద్ జిల్లాని గుడుంబా రహిత జిల్లాగా మార్చాలని కంకణం కట్టుకున్నారని, ఆ సంకల్పంతో మహబూబాబాద్ జిల్లా పోలీస్ యంత్రాంగం మొత్తం ఆ దిశలో పనిచేస్తుందని అన్నారు. మారుమూల పల్లెల్లోని కూడా గుడుంబా వల్ల జరిగే నష్టాలపైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ IPS మాట్లాడుతూ గుడుంబా ఉచ్చులో పడి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అనాథలై ఏ ఆధారం లేకుండా అవస్థలు పడుతున్నారు అని అన్నారు. గుడుంబ వల్ల నష్టపోయిన వారు మిగతా వారికి గుడుంబ దుష్ప్రభావాలపై అవగాహన కలిగించాలని అన్నారు.
Energy level was at next level.
నా పిల్లలు ఇప్పుడు నాకు చేత కావట్లేదు. ఇక నాకు షుగర్, బీపీ లాగా నుంచి చేత కావట్లేదు. ఈ గుడంబాను బంద్ చేయించాలి, కంట్రోల్ చేయించాలి. సార్ వాళ్ళు కూడా బాగా తిరుగుతారు, అందరు కూడా బంద్ చేయాలి. ఎస్పీ గారికి నా కోరిక, నాకు చేత కావట్లేదు, నా పిల్లలు పోషించే పరిస్థితి నా దగ్గర లేదు. నాకు కూడా ఏదైనా సహాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
వాళ్ళ పాటలు, అదేవిధంగా ఎస్పీ సారు తన చేయూతతోని ఇల్లు కట్టించినటువంటి మందుల నాగన్న తన పాడిన పాటలు అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేశారు. సో చాలా ఆనందించారు. సో గుడుంబా వల్ల ఎంత ఇబ్బందులు ఉన్నాయి, గుడుంబా వల్ల ఇల్లు రోడ్డు మీద పడుతుంది. నాగన్న నాగన్న తీసుకురండి.
భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా కంగారు పడొద్దు.
అయిపోయిన తర్వాత
Sir sir
Sir, ready sir. Police మీకోసం ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ కొత్తగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది.
స్టార్ట్ చేయొచ్చు నాన్న.
ఈ మెయిన్ ఉద్దేశం అంటే ఇప్పుడు గుడుంబ రైజ్ చేయడానికి మనం కోరుతున్నాము. సో దాంతో భాగంగా ఎవరైతే ఇట్లా విడోస్కి ఐడెంటిఫై చేయడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు. అది తెలుసుకున్న తర్వాత వాళ్ళకి సాడీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ సాడీతో పాటు కొన్ని వాళ్ళకి ఉపాధి కల్పడానికి మనం ఈరోజు ఒక చిన్న ట్రై చేసిన దాంట్లో భాగంగా మనం ఈరోజు కొన్ని కుట్టు మషిన్తో పాటు ఈ పుష్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక సింబాలిక్గా ఒక కొంతమందికి ఇచ్చిన, మిగతా మెంబర్స్కి ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్కి ఈ పుష్ కార్డ్స్ ప్లస్ ఇంకా ఒక 25 మెంబర్స్కి మనం ఈ కుట్టు మషిన్ కూడా ఫ్యూచర్లో ఇస్తున్నాం. దీంతో పాటు మనం ఈరోజు ఇక్కడ కొత్తగూడెంలో వచ్చిన తర్వాత ఈ యూత్ పిల్లల కోసం మనం ఒక మంచి వాలీబాల్ టోర్నమెంట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ ఏజెన్సీ ప్రాంతాల యూత్ పిల్లలకి నా తరఫున ఒకటే విజ్ఞప్తి, మీరు మంచిగా చదవండి, మంచిగా స్పోర్ట్స్ ఆడండి. అనవసరంగా మీరు ఈ సారా తాగడం లేకపోతే గాంజాయి తాగడం అటువంటి ఏం చేయొద్దు. మీకు ఈ స్టడీ పరంగా లేకపోతే స్పోర్ట్స్ పరంగా మీకు ఏం సహాయం కావాలో అది పోలీస్ శాఖ తరఫున 100% మనం చేద్దాం. ప్లస్ ఈ మన జిల్లా 100% మనం ఈ గుడుంబ ప్లస్ గాంజా రహిత చేయడానికి మనం అందరూ ఒక టీం లాగా పనిచేసి ఈ గోల్ మనం అచీవ్ చేస్తాం.
సరే, గూడూరు సర్కిల్లో గుడంబ రహిత గ్రామాలు గుర్తించి దత్తత తీసుకునే, అడాప్షన్ తీసుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు అది అన్ని గ్రామాల్లో ఈ స్టడీ చేయడం జరుగుతుంది. ఈ ఏ గ్రామాలకి మనం ఎక్కువ అవసరం ఉంది, అది పోలీస్ శాఖ తరఫున 100% మనం అది అడాప్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ అడాప్షన్తో పాటు ఇప్పుడు నెక్స్ట్ కొన్ని 1-2 మంత్స్లో ఒక పెద్ద జాబ్ మేళా, లేకపోతే అంటే ఈ యూత్ పిల్లల కోసం జాబ్ మేళా కూడా మనం కండక్ట్ చేయబోతున్నాం. Thank you. తినండి. డిఎస్పీ గారు కూడా చైర్ ఇవ్వండి.
లో ఇటువంటి ఇష్యూ జరిగితే మీరు ఇమీడియట్లీ సిటీమ్స్ వాళ్ళకి అప్రోచ్ చేయండి, లేకపోతే డయల్ 100 చేయండి. పోలీస్ వాళ్ళకి మీరు అప్పు చెప్తే they will 100% respond. And అటువంటి ఏం ఇష్యూస్ ఉంటే మీరు ఇమీడియట్లీ ఫ్రీలీ మాట్లాడాలి. ఇది కాకుండా ఇప్పుడు ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ గురించి కూడా ఒక టాపిక్ ఉంది.
ఆయన పక్క పెట్టుకొని మనిషి పోయేటట్టుండదు ఆ మాటలకు కదా.
మీకు ఒకవేళ అది పోలీస్ పని నచ్చితే మీరు దాని మీద కూడా కొన్ని పెయింటింగ్స్ చేయవచ్చు. So overall <clears throat> the important objective of today's program is to create some awareness and to motivate the people who are sitting here. మీరు అందరూ మంచిగా చదవండి, మంచిగా.
Slow sir, slow చేయండి.